అన్నానగర్లో ఉంటారా మరి?
అన్ననగర్.
ఎట్లనే ఇక్కడ రోడ్లు వెడల్పు చేస్తామన్నారు, డ్రైనేజ్ చేస్తామన్నారు, కనీసం తట్టెడు మట్టి అన్న తీసిరా?
ఇంతవరకు అయితే ఏం లేదు. ఇప్పుడు ఎంతే 2 సంవత్సరాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచి.
మళ్ళీ ఉప ఎన్నిక కూడా వచ్చింది కదా, ఉప ఎన్నికలలో చెప్పారు మీకు పట్టా భూములు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇల్లులు కూడా జోబుల్ని డబ్బులు పెట్టైనా మేము కట్టిస్తాం, ప్రభుత్వం ఇచ్చిన చెప్పిన నాయకుల జోబుల్ని వెళ్ళి పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు.
ఇప్పుడు ఇక్కడ మోరీలో అయితే ఒక 2 గలీ, ఈ గలీలో ఒకటి చేసిండు శ్రీ గణేష్ ఉన్న గెలిచినప్పుడు. ఇక ఇంకా కింది సైడ్ అయితే ఏం లేవు, ఒక 2 పనులు అయితే చేసిండు. ఇక మిగతా పనులు అయితే పెండింగే ఉన్నాయి. ఏ ఒక్క పని ఇంకా
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా?
ఇక్కడనైతే ఎవరికి రాలే మరి ఇప్పటి వరకు వచ్చిన సందారు. ఇప్పుడు మా ఆటోలలో కూడా ఇస్తున్నారు, ఇంతవరకు అయితే ఎవరు. ఇప్పుడు మేము ఎంత 40 మంది ఉన్నాము, ఇప్పటి వరకు అయితే ఏ డ్రైవర్కు రాలేదు.
నీకు కూడా ఇస్తా అన్నారా?
ఇస్తున్నారు.
ఉప ఎన్నికలు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి కూడా వచ్చిండు.
అంటే కొంతమందికి ఇక్కడ పర్మనెంట్గా అడ్రస్ ఉన్న వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తా అని చెప్పారు.
అదే వాళ్ళకైనా ఇచ్చిర్రా?
వాళ్ళకు కూడా ఇప్పటి వరకు అయితే ఎవరికి రాలే, ఏ ఒక్క డ్రైవర్కు రాలే. మేము 40 మంది ఉన్నాం ఇక్కడ. మేము శ్రీ గణేష్ అన్నతోటి కూడా 2-3 సార్లు మీటింగ్ పెట్టినప్పుడు కూడా పోయినాం. డైరెక్ట్ ఆయన క్యాబిన్లో పోయి కూడా మాట్లాడతాం. ఎందుకంటే ఆయన ఎలక్షన్ చేసినప్పుడు ఆయన కోసం మేము ప్రచారం కూడా చేసినాం. ఇక
మరి ఎట్లా మీకు 2 సంవత్సరాలు ఇంక ఇవ్వకపోతే ఏంది మీ పరిస్థితి?
ఇప్పుడు ఏం చేయాలి, 2 సార్లు పోయినాం, 3 సార్లు పోయినాం, ప్రచారం చేసినాం, ఆయన దగ్గర పోయి కూడా మాట్లాడినాం, ఇస్తా అంటారు. ఇంతవరకు అయితే
కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారా? జూబ్లీహిల్స్ కూడా ఎన్నికలు వచ్చినాయి, ఎట్లా మీరు ఇక్కడ ఓటేసారు, మీకేమో పనులు కాలేదంటున్నారు, మరి వాళ్ళకేం చెప్తారు?
ఇప్పుడు అన్న ఇక్కడ ఏడ చెప్పినా ప్రతి దగ్గర నువ్వు ఏడ ఇలాంటి మీటింగ్ పెట్టినా కూడా మనకు ఏడేమేం పనులు నడుస్తున్నాయనేది తెలుస్తుంది. ఏ ఒక్క అభివృద్ధి పని అయితే లేవు. ఇప్పుడు నాకు ఊళ్ళో భూమి ఉంది. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అయితే నాకు నెల సంవత్సరానికి 24,000 వచ్చేది. ఇప్పుడు అలా సగం కట్ చేసిండు. నాకు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే నువ్వు బరాబర్ చేయాలి. ఇప్పుడు అలాంటి డెవలప్ కానీ, ఇప్పుడు పైసలు ఇచ్చేటివి కానీ, కొంతమంది మా ఊళ్ళో ఇల్లు కూడా కొట్టిర్రు, ఇల్లు కొత్త ఇల్లు ఇస్తాము, అవి లేవు. ఇప్పుడు ఇట్లా మనం మాట్లాడి చెప్పుకున్నాడు కదా, ఏడ నువ్వు ఇలాంటి ఇంటర్వ్యూ పెట్టినా కూడా మనం అంతా లైవ్లో చూస్తున్నాం, ఎక్కడ పోయినా లేదు.
ఈడ ఉప ఎన్నికనే కాదు, ఎక్కడ పెట్టినా కూడా డెవలప్ లేదు.
ఇప్పుడు మా ఆటోలో
మరి వాళ్ళు చేస్తామని చెప్తున్నారు కదా.
చెప్పారు చేస్తామని చెప్పారు, కానీ చేస్తలేరు కదా. ఇప్పుడు ఒకటి చేసి చూపించాలి కదా, చెప్పడికే సరిపోతుంది.